Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేవుడు స్వయంగా తన చేతితో ఏమి వ్రాశారు? ఆప్షన్ ఏ యెషయా గ్రంథము, ఆప్షన్ బి 10 ఆజ్ఞలను, ఆప్షన్ సి కీర్తనల గ్రంథము, ఆప్షన్ డి క్రొత్త నిబంధన. సరి అయిన జవాబు 10 ఆజ్ఞలను. మోషే శాసనములు గల 2 పలకలను చేతపట్టుకొని కొండ దిగి వచ్చెను. ఆ పలకలు ఇరు ప్రక్కలను వ్రాయబడినవి. అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను వ్రాయబడి ఉండెను. ఆ పలకలు దేవుడు చేసినవి. ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత. ఇది నిర్గమకాండము 32వ అధ్యాయము 15, 16 వచనములలో వ్రాయబడి ఉన్నది.
మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 1వ వచనం. Have a nice day.